చేశారు. ఈ సందేశాలు ఎలా ఉంటాయంటే ఇదంతా కూడా థాట్ ట్రాన్స్ఫర్ లేదా కాన్షియస్ ట్రాన్స్ఫర్, కాన్షియస్నెస్ ట్రాన్స్ఫర్. ఎన్నోసార్లు నేను అనుభూతి చెందాను. అలా మహాసమాధుల ముందు కూర్చున్నప్పుడు వారి చేత నేను ట్రాన్స్ఫర్ అయిన సందర్భం. క్లాసుల్లో కూడా మనం మాట్లాడుతూ ఉంటాము. వారి వారి ప్రసక్తి వచ్చినప్పుడు వారి మహా చైతన్యం మనలో తాత్కాలికంగా ప్రవేశించి ఆ సందర్భాన్ని ఉటంకించి మన ద్వారా వాళ్ళు మాట్లాడుతూ మరి ఆ సందర్భం అయిపోతేనే వాళ్ళ చైతన్యం వెళ్ళిపోతూ ఉంటాం. ఇది ఎంతో మంది పిరమిడ్ మాస్టర్లకు అనుభూతి. ఏంటి ఇదంతా? ఇదంతా ఏంటంటే ఆధ్యాత్మిక విస్తరణ, ఆత్మ విస్తృతి, బ్రహ్మజ్ఞానం. ఇది ఇనుమడిస్తూనే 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 ఉంటుంది. మార్గాన్ని వీడకుండా మన కుటుంబాన్ని మనం కాపాడుకుంటాం, మన కుటుంబంలో కలిసి ఉంటాం, మన అవసరమైన ఆర్థిక వనరులను సమకూర్చుకుంటూ భార్య భర్త పిల్లలతో కుటుంబంతో ఉంటుంది ఈ మార్గాన్ని చేసుకోవచ్చు. లాహిరి మహాశయులు తమ జీవితకాలం అలాగే జీవించారు.